ఒక చేతిలో గొడుగు, ఒక చేతిలో విసనకర్ర పట్టుకున్న జపానీస్ మోడల్ అండి, భలే ఉంటుంది. తయారు చేసుకుందాము. దానికోసం ఏ ఫోర్ పేపర్ తీసుకున్నాను. ఆ పేపర్ని ఇలాగా మడత పెట్టి స్క్వేర్లా కట్ చేసుకున్నా. కట్ చేసుకొని ఆ పేపరు సైజు స్పాంజ్ కట్ చేసుకోవడానికి గీత గీసాను అనమాట. ఇలాగ మనము ఐదు కట్ చేసుకోవాలండి మొత్తమును. చక్కగా నీట్గా కట్ చేసుకోండి. ఈ స్పాంజ్ ఏంటంటే టెన్ ఎంఎం స్పాంజ్ అనమాట. ఏంటంటే ఇవి మామూలుగా డెలికేట్గా ఉన్న వస్తాయి శారీస్ తోటి, అది ఎన్నాళ్ళు ఉండదండి. మనము షోకేస్లో పెట్టాక కొన్నాళ్ళకి అణిగిపోతూ ఉంటుంది. ఈ విధంగా మనము ఈ మంచి క్వాలిటీ తీసుకున్నామంటే మనకి స్టాండర్డ్గా చాలా నాళ్ళు అలా ఉండిపోద్దండి, ఎన్నో సంవత్సరాలు చాలా చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న వాటికి మధ్యలో ఈ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి అక్కడ గట్టిగా ముడి వేసేసేయండి. నైలాన్ దారం వాడండి దీనికోసము. మామూలు కాటన్ దారం కన్నా నైలాన్ దారం అయితే చాలా బాగుంటుంది. మూడు ముళ్ళు వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా నేను ముందుగానే మార్క్ చేసుకోవాలి, నేను తర్వాత మార్క్ చేస్తున్నాను చూడండి. మనం ఒక్కొక్క సైడ్ని మధ్యలో ఒక్కొక్క మార్కు, మళ్ళీ ఆ మధ్యని ఈ మధ్యని కలిపి మధ్యలోకి ఇంకొక మార్కు. నేను ఏ విధంగా అయితే మార్క్ చేస్తున్నానో ఆ విధంగా మార్క్ చేసేసుకోండి. మిగిలిన నాలుగిటికి కూడా ఇదే విధంగా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఏంటంటే సేమ్ ఎక్కడైతే మనం మార్క్ చేసామో ఆ మార్క్ చేసినవే జాయింట్ చేయడం వలన బొమ్మ ఎగుడు దిగుడు రాకుండా చాలా చక్కగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను ఏం చేశాను చూస్తున్నారు కదా, అవి మధ్యలోని పాయింట్ పెట్టాం కదా, అది మార్క్ చేసింది. ఆ మార్క్ చేసిన దగ్గర మనం అతికేస్తామన్నమాట. ఈ విధంగా కుట్టేస్తాము. ముడులు వేసేసుకోవాలండి. ముడులు వేసేసుకుంటే అది స్ట్రాంగ్గా చాలా నాళ్ళు ఉంటుంది. ఐదుటికి కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోండి. ప్రిపేర్ చేసేసుకున్నాక ఇప్పుడు ఒకదానికొకటి కలిపి మళ్ళీ ఆ మధ్య మార్క్ చేసాం ఉంచాం కదా, ఆ మార్క్ చేసిన దగ్గర ఒకదానికొకటి కలిపేసి ముడులు వేసేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. ఇందులో ఎన్నో రకాలు తయారు చేసుకోవచ్చు. నేను నెమ్మదిగా మిగిలినవి కూడా చెప్తాను. ఇది జపానీస్ బొమ్మ అన్నమాట, చక్కగా వస్తుంది చూడండి. ఒకదానికొకటి ఒకదానికొకటి అలాగా మొత్తం ఐదు కూడా జాయింట్ చేసేసుకోవాలి. షోకేస్లోనండి ఎక్కడో కొన్న వాటికన్నా ఇలాగా మనము తయారు చేసి పెట్టుకుంటే భలే లుక్ ఉంటుంది. చూడండి, ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా ఎవరు చేశారు ఇది అని అడుగుతారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. చూడండి, ఐదు ఒకదానికొకటి అతికేసి కుట్టేసిన తర్వాత చివరిది కూడా కలిపేసి అన్నిటికీ కలిపి రౌండ్ వచ్చేలాగా ఈ విధంగా జాయిన్ చేసేసుకోండి.
చూడ్డానికి ఎలా చేశారు అని అనుకుంటారు కానండి, కొంచెం మనకి తెలిస్తే మాత్రం ఓహో ఇంతేనా అనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా కిందని మనం మార్క్ చేసి పెట్టుకొని ఉన్నాం కదా, ఆ మార్క్ దగ్గర ఈ విధంగా కలిపి కుట్టేసేయండి. ఏవేవి కలిపి కుడుతున్నానో చూడండి, ఆపోజిట్లోనే కలిపి కుడుతున్నాను. ఏవి కలిపి మార్క్ చేసినవి కుడుతున్నానో గమనించండి. మనం ఎక్కడైతే కుట్టామో అది వదిలేసి దాన్ని ఇటువైపుది అటువైపుది కలిపి ఆ మార్క్ చేసిన దగ్గర టాకా పెట్టేస్తున్నాను అనమాట. ఈ విధంగా మొత్తం రౌండ్ అంతా కుట్టేసుకోవాలండి. కుట్టేసిన తర్వాత ఆ పైన చూడండి, మనం ఫస్ట్ చే కుట్టిన దగ్గర నుంచి కిందన ఇప్పుడు కుట్టాము, ఇప్పుడు దానిపైన మార్క్ చేసి ఉంది కదా, ఆ మార్క్ చేసినవి ఆపోజిట్వి అంటే చూడండి ఏవేవి కలిపి కుడుతున్నానో గమనించండి. చాలా క్లియర్గా మీకు చూపిస్తున్నాను, గమనించి అక్కడ టాకా పెట్టేసుకోండి. అది అయిపోయిన తర్వాత ఈ పైన చూసారు కదా, రెండేసి రెండు రెండు ప్లస్ నాలుగు, రెండు రెండు నాలుగు, మొత్తం నాలుగు కలిపి ముడి వేసేసేయండి. ఈ విధంగా దగ్గరగా పెట్టేసి ముడి వేసేయండి, నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగాను. అంతేనండి. ఆ తర్వాత బొమ్మ తీసుకోండి. తర్వాత ఈ షేప్లోని మనకి ఒక బ్లౌజ్ కోసం ఇలాగా స్పాంజ్ తీసుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఆ విధంగా కట్ చేసుకోండి. దీనికైతే అంచులు కుట్టాలి అలా ఏం ఉండదు, స్పాంజ్ కాబట్టి ఇంకా యాజ్ it ఈజ్గా మనం ఫిక్స్ చేసేసుకోవచ్చు. ఈ విధంగాను ఫిక్స్ చేసుకొని వెనక వైపుకి వెళ్ళేలాగా చూసుకోండి నీట్గా, అంటే ముందు వైపు కొంచెం నీట్గా ఉండాలి కదా, ఈ విధంగా వెనక వైపుకి పెట్టి కుట్టేసుకోండి. దీనికోసం గమ్ములయ్యి ఉంటాయండి, కానీ ఆ గమ్ములు అవన్నీ ఖరీదైన వస్తువులు కదా. మనం ఏంటంటే మన దగ్గర ఉన్న వస్తువులతో నీట్గా కుట్టుకునే పద్ధతి పెట్టుకోవడం. సూది దారం అంటే ఎవరి దగ్గరైనా ఉంటుంది, గమ్ము అందరి దగ్గర ఉండదు కదండి. అందుకని నేను సూది దారంతో చూపిస్తున్నాను. మామూలు గమ్ముతోట అంటుకోదు, దానికి చాలా కాస్ట్లీ గమ్ములు ఉండాలి, ఎందుకు అదంతా దండగ కదా. అందుకని ఈ విధంగా మీకు చూపిస్తున్నాను అనమాట. కుట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు వెనక్కి తిప్పండి, మనం కుట్టిన అది గౌను వెనక్కి తిప్పేసి ఈ వెనకనున్న పార్ట్ ఇదంతా కలిపేసి గట్టిగా ముడి పెట్టేసుకోండి. ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, అలా ముడి పెట్టేసుకుంటే అవన్నీ దగ్గరికి వచ్చి ఉంటాయండి.
నీట్గా కనిపిస్తుంది కూడా చూడడానికి, కదలకుండా ఉంటాయి ఈ విధంగా కుట్టేసుకోవడం వలన. చూసారు కదా స్టిఫ్గా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు బొమ్మను అందులో ఫిక్స్ చేసేసుకొని ఆ మధ్య పార్ట్ కొంచెం అతుకులుగా కనబడకుండా వడ్డానంలాగా ఏదైనా ఏర్పాటు చేసేసుకోవచ్చండి. చెవులకి నేను ధర్మాకోల్ ఉంటే ధర్మాకోల్కి గుండు సూది పెట్టి పెట్టేసాను. అలాగే ఇవి చూసారా, బుక్స్కి వాటికి వాడేవాళ్ళు మా దగ్గర ఉన్న ఇవి అవే ఆ పిన్నెల్లి పెట్టేసాను అనమాట. గోల్డ్ షేడ్లో చాలా బాగా కనిపిస్తున్నాయి కదా, లుక్ కూడా బాగుంది. సరే ఇంకా విసనకర్ర చెయ్యాలి, ఏంటి కలర్ పేపర్ ఎలాగా అనుకుంటున్నాను. చీరలోని ఈ ఉల్లిపర కాగితం వచ్చిందండి చీరతో పాటు, దాన్ని ఈ విధంగా కట్ చేసేస్తున్నాను చూడండి. బ్లౌజ్కి మనం ఎలాగైతే కట్ చేసుకున్నామండి, పొడవు ఎక్కువ వెడల్పు తక్కువ అలాగా ఇది కూడా కట్ చేసేసుకొని చూడండి నేను చూపిస్తున్న విధంగా మడత పెట్టండి. నీట్గా ఫోల్డ్ చేసుకోండి. చాలా ఈజీ అండి. ఇవి కావాలంటే మీరు ఎన్ని రకాలుగా మోడల్లో అయినా తయారు చేసుకోవచ్చు. మనం ఏంటంటే బొమ్మను హైలైట్ చేసాం కాబట్టి ఇసునకర్రకి సింపుల్గా చేసి పెడుతున్నాం అనమాట. గౌన హైలైట్ అవ్వాలి కదా మరి. చూడండి ఈ విధంగా కట్టేసి దాన్ని పిన్ పెట్టేసి హ్యాండ్ పట్టుకున్నట్టుగా చేత్తో పట్టుకున్నట్టుగా పెట్టేశాను. రౌండ్గా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత వన్ టూ ఇంచెస్ అనమాట, అది టూ ఇంచెస్ది ఇలాగ ట్రయాంగిల్ షేప్లో చిన్న తీసేసి అక్కడ ముడి వేసేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన గొడుగు షేప్ వచ్చేస్తుందండి ఆ స్పాంజ్కి. ఇదేంటంటే ఫోర్టీన్ ఎంఎం వైర్ అండి, హార్డ్వేర్ షాప్లో దొరుకుతుంది. దాన్ని నేను అంటే చాలామంది బట్టలు ఆరేసుకోవడానికి వాడతారు కదా, అదేనండి అది. అలా పెట్టేసి గొడుగు సెట్ చేసాను. ఎలా ఉందండి, నచ్చిందా మీకు? అయితే వెంటనే తయారు చేసుకోండి. ఇంకా మంచి మంచి మోడల్స్ చూపిస్తాను. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఏంటంటే మీకు ఇండైరెక్ట్గా ఎంతోమందికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. సో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఇలాంటి వీడియోలు చాలా ప్రిపేర్ చేసి మీకు పంపిస్తూ ఉంటాను, తప్పకుండా వాచ్ చేస్తూ ఉండండి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.